మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవయవ వచనం, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉందును. దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆనాటి యూదా ప్రజలు దేవుని దృష్టిలో హద్దుమీరి ప్రవర్తించారు. వారి ప్రవర్తన చూసిన దేవుడు తీర్పు తీర్చాలని చూశాడు. మీరు నన్ను విసర్జించారు గనక మిమ్ము నశింపజేయునట్లు మీ మీద నా చేయి ఉంచాను అన్నాడు ప్రభువు. కానీ విలపించు ప్రవక్తగా పిలువబడిన యిర్మీయా తన ప్రజల పక్షాన విజ్ఞాపన చేశాడు. అప్పుడు యెహోవా, మోషేయు సమూయేలు నా ఎదుట నిలవబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనసు లేదు, నా సన్నిధిలో ఉండకుండా వెళ్ళగొట్టు అంటున్నాడు. కానీ యిర్మీయా వ్యక్తిగత బాధను చూసిన దేవుడు యూదావారికి కొన్ని షరతులు పెట్టి మిమ్మల్ని రక్షిస్తాను, మిమ్మల్ని విడిపిస్తాను, మీకు తోడై ఉంటాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాటి యూదా ప్రజల వలె ఎటు వెళ్ళాలో తెలియక ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో నీవు ఉన్నావా? నీ పాపం వలన వచ్చిన రోగముతో చావసిద్ధముగానున్నావా? దేవుని ఆజ్ఞను అతిక్రమించి ఆయన ఖడ్గమునకు నియమింపబడ్డారా? నీ అవిధేయతతో చేసిన అప్పులు తీర్చలేక అవస్థలు పడుతున్నావా? అయితే ఈ వాగ్దానం ద్వారా దేవుడు నిన్ను రక్షించడానికి, విడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. నీకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మన దేవుడు ఎంత కనికరము గల దేవుడు చూడండి. ఆయన కోపించుచునే వాత్సల్యం చూపిస్తున్న దేవుడు. ఎంత ఖండితమైన తీర్పు తీరుస్తానని చెప్పినా తిరిగి మనం మంటివారమని జ్ఞాపకం చేసుకుని క్షమించి తిరిగి చేర్చుకుంటా ఉన్నాడు. నిర్గమకాండ ముప్పై రెండవ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలు కనానుకు బయలుదేరి వస్తుండగా బంగారంతో పోతపోసిన దూడను చేసుకుని తినుచు త్రాగుచు దేవునికి కోపం పుట్టించారు. అప్పుడు మోషే మధ్యవర్తిగా ఉండి యెహోవాను బ్రతిమాలుకొన్నాడు. అప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మల్లుకొని తన ప్రజలకు చేస్తానన్న కీడు చేయకుండా మానుకున్నాడు. ఆనాటి ప్రజల మీద జాలిపడినట్లు యెహోవా దేవుడు ఈనాడు మన మీద జాలిపడతా ఉన్నాడు. యిర్మీయా కాలంలో జాలిపడ్డ దేవుడు ఈరోజు మన మీద కూడా జాలి చూపిస్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న దేవుని ప్రజలారా, దేవుడు నీకు తోడై ఉంటానంటున్నాడు. నీ పాపాన్ని విడిచిపెట్టు, ఆయన నీ పాప బంధకాల నుండి విడిపిస్తానంటున్నాడు. హృదయపూర్వకంగా క్షమించమని బ్రతిమాలు, ఆయన నిన్ను రక్షిస్తానంటున్నాడు. ఆయన వాక్యానికి విధేయులై వాగ్దానాన్ని విశ్వసించు. ఆయన నీ మీద జాలిపడిన దేవుడు, మార్పులేని దేవుడు, మారని దేవుడు, నిత్యత్వం వరకు నిన్ను నడిపించు దేవుడు. అట్టి దేవునికి విధేయులై జీవిద్దాం. ప్రార్థన.
కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. తండ్రి, నీ వాక్యం వింటున్న నీ ప్రియులు అయా ఏ రకమైన బంధకాల్లో బంధించబడి ఉన్నారో నాకు తెలియదు, కానీ ప్రభా సమస్తం చూస్తున్న దేవుడు, సమస్తం మీరు ఎరిగిన దేవుడు కాబట్టి నీ ప్రియ బిడ్డల యొక్క ప్రతి బంధకాల నుంచి విడిపించండి తండ్రి. హానికరమైన దుష్టుని పన్నాగాల్లోంచి విడిపించండి దేవా. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని విడిపించండి అయా. గర్భఫలం లేని వారి కొరకు ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తా ఉన్నాం. గర్భఫలం దయచేయండి. మోషే ప్రార్థన ఆలకించిన దేవా, సమూయేలు ప్రార్థన ఆలకించిన దేవా, దయచేసి నా ప్రార్థన కూడా ఆలకించి ప్రభు నాశనానికి నడిపించబడుతున్న నీ ప్రియబిడ్డలందరినీ విడిపించి దేవా మారు మనసు రక్షణ దయచేయండి దేవా. ఈ వాగ్దానం అందరి జీవితంలో మీరు నెరవేర్చండి. విత్తబడని మాటలు ప్రతి ఒక్క హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. ఈ దిన దీవెనల చేత మమ్మల్ని నింపి నీ మహిమ కొరకు వాడుకొనమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనందరికీ కలుగునుగాక. ఆమేన్. God bless you.